హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి సోమవారం అండి, కార్తీకాలలో నాలుగో సోమవారం, లాస్ట్ వారం అండి. నేను ఇంకా పూజ చేసుకుంటున్నాను. నీట్గా పటాలు తీసుకొని ఇంకా మనస్ఫూర్తి పూజలు చేసుకుంటాను. నేను వచ్చేసి లాస్ట్ వారం కదా, నాకు 4 వారాలు అబ్బినాయండి. దేవుని దయతో, ఈశ్వర స్వామి దయతో నాకు 4 వారాలు అబ్బినాయండి. నేను నెలల్లో పూజ చేసుకునేట్టే అయింది. నాకు బాగా మనస్ఫూర్తిగా అబ్బింది నాకు, దేవుని మహిమ అండి. మీకు వచ్చేసి ఇంక నేను పూజ చేసేసుకుంటున్నాను. అలాగే మీరు లాస్ట్ వారం మీరు ఎక్కడన్నా గుళ్ళకు పోయినారా? మేమైతే పోలేదండి. మేము మా ఫ్రెండ్స్ పోదాం అనుకున్నాము, కానీ ఇంకా పోలేకపోయినాము లాస్ట్ వారము. ఇంకా నేనైతే పెళ్ళి కాక ముందుకైతే అస్సలు భలే పోతుంటేవండి. మేము పెళ్ళి కాక ముందుకు మా పిన్నులకు టాకేర్ ఉంది, వాళ్ళు టాకేర్ పెడతారా, అందరం సందులో అంతా పోతామండి. చాలా మంది పోతాము. ఇక్కడ మహానంది కానీ, యాగంటి కానీ, లేకపోతే సూర్యనంది కానీ, ఎక్కడో ఒకసారికి పోతామండి గుళ్ళకు. పోయి అక్కడ ఇంకా మేము పులగము, దేవుని దర్శనం చేసుకున్నాక పులగము, చట్నీ వేడి వేడిగా బయట గుడి బయట పెట్టుకొని వండుకొని తింటారండి. భలే బాగుంటుంది టేస్ట్. మా అమ్మలు మా పిన్నిళ్ళు అందరూ కలుపుకునేది, ఎవరేం తెచ్చినది బియ్యము అన్నీ ఒక సర్వలు పోసేది, వండుకొని తినేది. అంత బాగుండండి అసలు నా పెళ్ళి కాక ముందుకు. ఇప్పుడంటే సత్రాలు ఉన్నాయి కాబట్టి భోజనాలు పెడుతున్నారు, తింటున్నారు. అప్పుడైతే అంత లేకపోయినాయండి. అప్పుడు అట్లా వండుకొని తింటాండ్రి, భలే బాగుండాలండి అప్పుడే. <laughs> నాకైతే అప్పుడే బాగా నచ్చుతుంది. ఆ పల్లెటూరు వాతావరణం భలే బాగుంటుందండి ఎక్కడన్నా పోనీకి అందుకు. ఇట సోమవారం, అదే కార్తీకాలలో సోమవారం లాస్ట్ వారం గ్యారెంటీగా మా పిన్నులు పోతూనే ఉంటారండి, పిలుస్తారు నన్ను. నేనే ఇంకా పోలేకపోయినాను. ఇంక వచ్చేసి చూడండి, ఇంకా వీడియోలోకి పోదాము. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా దీపాలు వెలిగించుకుంటున్నాను అండి. చూడండి వాకిలి ముందర ఇంకా పచ్చగా అల్లుకునే, అంటే పసుపుతోనే అండి, కలరు ఏ ఊరు అన్నారు కదా, అందుకని పసుపుతోనే నేను కొంచెం అట్లా అల్లుకొని చిన్న నుగ్గు వేసుకున్నాను. ఆ నుగ్గువే నేను అల్లుకున్నాను అండి, కడపలు ఉదించుకొని. పొద్దున్నే అండి నేను పూజ చేస్తున్నాను ఇక్కడనే, ఇంకా లాస్ట్ వారం కదా అని.
చూడండి, ఇంకా దీపాలు పెట్టేసిన నుగ్గు కూడా చూడండి. ఇంకా చెప్తే కదండి, ఈ నెలల్లో నా నుగ్గు ఇట్టనే ఉంటుంది, దీపం నుగ్గు వేసుకుంటాను. చూడండి, దీపాలు పెట్టి ఆ నుగ్గేసింటే ఎంత కళ ఉందో చూడండి ఇంటి ముందర, భలే బాగుంటుందండి అసలు. నాకైతే అట్నే చూడాలా అనిపిస్తుందండి, చాలా ఇష్టం నాకు. మళ్ళీ మరుసటి రోజు తుడపాలన్నా కానీ నాకు ఇంకా తుడపబుద్దే కాదు ఆ నుగ్గు అంత. నాకు ఎట్టేసి నుగ్గు అట్నే అండి. పిల్లలు ఇంతమంది వచ్చినా కానీ తొక్కరు కూడా తొక్కరండి పిల్లలు, దాటుకొని వస్తారు మా ఇంట్లోకి. ఇంక వచ్చేసి హారతి ఇస్తున్నా అండి నేను. ప్రసాదం కిందటైతే ఉత్త పాలు కొంచెం చక్కెర పెట్టినా అండి, నేనేం ప్రసాదం చేయలేదు. పాలు, పచ్చి పాలు, చక్కెర పెట్టి ఇంకా తాంబూలం పెట్టి ఇంకా నేను దేవునికి ప్రసాదం పెట్టేసాను అండి. ఇక్కడ వచ్చేసి హారతి ఇచ్చుకుంటున్నాను దేవునికి వచ్చేసి. కానీ పూజ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పొద్దున్నే పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను హారతి ఇచ్చుకొని ఇంకా దేవుణ్ణి మొక్కుంటున్నాను అండి నేను. ఇంకా అందరు బాగుండాలా, అందులో నేను కూడా ఉండాలని నేను మొక్కుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా గులాబీ పూలు చూడండి ఎంత బాగున్నాయో, నాటు గులాబీ పూలు అండి. మా ఆయన ఇంకా పనిచేసే కాడ ఒక పూలైనా వస్తాడు అన్న, డైలీ ఇచ్చిపోతా అండి ఒక 20 రూపాయల పూలు. ఇంకా మాకు దేవుని పూలు బాగా మచ్చగా అవుతాయి, దేవుళ్ళ కల్లా పెట్టేసిన చూడండి గులాబీ పూలు సింపుల్గా. కానీ చాలా ప్రశాంతం అనేది పొద్దున్నే పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి అసలు. పని కూడా తొందరగా అయిపోతుంది అసలు. ఇంక నేను ఇప్పుడు నుంచి ఇంక అట్నే చేయాలనుకుంటున్నా. కానీ ఇప్పుడు కొంచెం చలికాలం కదండి, ఇంకా కొంచెం చలి తగ్గినాక అట్నే చేస్తాను నేను. పొద్దున్నే చాలా పొద్దున్నే చేసుకోవాలి పూజ. మాకు నంద్యాల అయితే చలి చాలా ఎక్కువ ఉంది. అందులో మాకు ఇంటి వెనకలనే ఇంకా కాలువ కాబట్టి ఇంకా ఎక్కువ అండి మాకు చలి. ఇంకా అందుకే ఇంకా ఈ చలి తగ్గినాక నేను ఇంకా పొద్దున్నే చీకట్లోనే దీపం పెట్టుకోవాలని ఇంకా డిసైడ్ అయిపోయినా అండి నేను. అలాగే మీకు కూడా చలి ఎక్కువ ఉందండి మీకు వెళ్ళి కూడా? మాకైతే ఫుల్ చలి అండి ఇంకా అసలు.
చూడండి, ఆకాంక్ష అయితే ఇవేంటో జల్లులు అంట తినేటి చూడండి, సేమ్ టాబ్లెట్లు ఉండేట్టున్నాయి నాకైతే. ఉండు మన వాళ్ళకి చూపిద్దామని ఇదే నేనైతే ఫస్ట్ టైం అండి ఇవి చూడడం. చూడండి దగ్గర చూపించ చూడండి ఏంటన్నాయో, సేమ్ మాత్రలు ఉన్నట్టున్నాయి నాకైతే, అందుకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయి ఇవి అసలు, ఎట్టొస్తున్నాయి అసలు. పిల్లలు అయితే ఏమేమో తెచ్చుకొని తింటుంటారండి. ఇది చూడండి, ఈడ ఆకాంక్ష, దా ఆకాంక్ష పట్టు నువ్వు తిను, సుద్దాం ఎట్టున్నావు దా. ఇక్కడ చూడు, హాయ్ చెప్పు మన వాళ్ళకు.
Hi friends.
తిను సుద్దాం. తినీకి వచ్చా రాదా? రాదా? కానీ నేను తీసి ఇచ్చదే.
చూడండి ఫ్రెండ్స్, తిని రాదంటే తిన్నీకి వచ్చింది మా చెల్లెలు. తీసిచ్చా ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తా చూడండి ఎట్టుంది అది లోపల. ఇగో చూడండి, భలే అసలు టాబ్లెట్ ఉన్నట్టుంది. ఇప్పుడు ఆకాశం చూపించండి నేను. ఆకాంక్ష
సూపర్.
తిను అంతా. చూడండి ఆకాంక్ష ఎంత తింటుందో. బాగా తెచ్చుకునేవే ఆకాంక్ష. జల్ల అది చెప్పు మన వాళ్ళకు.
ఈ జెల్ అండి, దీనిలోంచి క్రీమ్ వస్తుంది ఏందో.
ఇది ఉండు ఉండు ఉండు, నేను చూపిస్తాను, అట్టే పట్టుకో. అవు చూడండి, ఓయబ్బో.
పెద్ద క్రీమ్ వస్తుంది.
ఇక్కడ చూడు, బబ్లికమా చాక్లెట్ అది, అది జల్ల జల్ల అంటండి, జల్లలకు మెత్తగా ఉందండి.
చాక్లెట్ అండి ఇది.
<laughs> బాగుందే, ఎట్టుంది? సూపర్.
సూపర్ ఉందండి.
ఇంకొకటి కూడా తింటాను చూడండి. పిల్లలు ఇంకా చాక్లెట్ అంటే అంత ఇష్టం పిల్లలకు.
వెరైటీ వెరైటీ వస్తున్నాయి. ఇదేమో పింక్ వచ్చింది, ఇదేమో గ్రీన్ వచ్చింది, ఇది లైట్ పింక్ వచ్చిందండి. రేపు మా అమ్మ బర్త్డే.
రేపా మీ అమ్మ బర్త్డే? నిన్న కాదు.
కాదు, రేపు మా అమ్మ బర్త్డే.
తినా.
అదిరా.
చూడండి, నాకైతే మా చెల్లెలు వీడియో తెచ్చింది, నాకు ఒకటి ఇచ్చింది. తిన్ను సువర్ణాక, నువ్వు కూడా టేస్ట్ చూడని నాకు ఒకటి ఇచ్చింది. నేను ఏదో కొంచెం వెరైటీగా ఉంది చూద్దామని నేను తింటాను, లేకపోతే నేను తిన్నాను మామూలుగా అయితే చాక్లెట్లు. తినకనే ఒక టాస్క్ లెక్క అయిపోయింది, పెద్ద కష్టమైందండి తినడం. ఎట్లా తింటారేమో పిల్లలు. నేను కనిపించనా?
అమ్మ ఇదొకటి.
కనిపించనా? అమ్మో ఎంత గట్టిగా ఉంది తల్లోయ్. వీడియో తెచ్చనేది మా చెల్లెలు అండి. వీడియో ఇదో చూడండి, నేను తింటున్నాను, నన్ను చూపి. అబ్బో దీనిలో జల్లు కూడా లెక్క వచ్చిందండి. ఏదో లబ్బర్ తిన్నట్టుంది నాకైతే ఇది, కానీ బాగుందండి టేస్ట్ మటుకు సూపర్ ఉంది. బాయ్ అండి. నేను రెండు వీడియోలు తీసి పంపించాను. తీర్చాను, నన్ను తీయకలే, ఉత్త చేయక చూపి.
ఒకటి చూపిస్తున్నాను.
చూడండి ఇలా ఉంది. చూడండి ఎట్లా ఉంది అయితే, లబ్బర్ నెట్టుంది కానీ టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి జల్లు వస్తుంది దీనిలో. లాంగ్ వీడియో కూడా వేసుకోవచ్చు. ఫోటో కొట్టు చెల్లెలా. తిందా తిందా.
ఒకటిలా.